గ్రామానికి ఖచ్చితంగా మీ అందరు కూడా నేను మాటిస్తున్నా. ఈరోజు నన్ను నమ్ముకొని ఒక గుమ్మనూరు జయరాం మా అన్న మా తమ్ముడు ఉంటేనే మా గ్రామాలు బాగుంటాయి, మేమందరూ బాగుంటామని ఒక ఏ నమ్మకంతో అందరూ వచ్చారో ఆ నమ్మకాన్ని నేను మీ అందరికీ ఒక అన్న తమ్ముడుగా ఉండి మీకు పని చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఈ దేవుడిపల్లి నుంచి ఎప్పుడు వచ్చినా కూడా ఒక కుటుంబ సభ్యుడితో పోతామనే విధంగానే రండి, కానీ మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా మంత్రి ఉన్నాడు అనే మాట ఇది వద్దు. ఎందుకంటే నేను కూడా చిన్న గుమ్మనూరు గ్రామం, ఈ దేవరపల్లి గ్రామం అంతే ఉంటుందేమో, రెండు వందల ఇండ్లు మనవి కూడా. ఇదే పెద్దదే ఓ ఏమో మనకి ఎనిమిది వందలు తొమ్మిది వందల లోపలే ఉండేది. అంటే ఈ పెద్ద అంటే అంత.